Hi, hello everyone, welcome to Raji Home Style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో కరెక్ట్ కొలతలతో రాయలసీమ స్టైల్లో ఘుమఘుమలాడే విధంగా చారు పొడిని ఏ విధంగా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూసేద్దాము. అన్నీ కరెక్ట్గా ఉండి ఖచ్చితమైన కొలతలతో చారు పొడిని కరెక్ట్ వేలో చేసేసామంటే ఆ చారు పొడితో వండుకునే చారు కూడా గుమగుమలాడుతూ ఉంటుంది. మా రాయలసీమ సైడ్ అయితే మేము charu podi చారు అని పిలుస్తామండి. మిగతా వాళ్ళు ఏంటంటే రసం పొడి రసం అంటూ ఉంటారు. మా రాయలసీమలో మేము ఎక్కువగా చారు పొడి చారు అంటూ ఉంటాము. ఇక వీడియోలోకి వచ్చేస్తే స్టవ్ పైన పోపు ప్యాన్ పెట్టేసి ఒక గరిటెడు ధనియాలు, ఒక గరిటెడు కందిపప్పు. నేనైతే ఇక్కడ పొట్టు కందిపప్పును తీసుకున్నాను. ఒక గరిటెడు అంటే చారు వేసుకే గరిటెడు ఉంటుంది కదా, ఆ గరిటెతో చెప్తున్నానండి. ఇది కరెక్ట్ కొలతలతో. ఇందులోనే 10 నుంచి 15 వరకు ఎండుమిర్చిని, ఒక గుప్పెడుమైన కరివేపాకును వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి దోరగా వేపుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్లమైన మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నింటినీ మీడియం ఫ్లేమ్లో దోరగా వేపుకోవాలండి. కరివేపాకు చేత్తో ముట్టుకుంటే పలపలమని నలిగిపోయే విధంగా వేపుకోవాలి. చివరన అర టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసేసి స్టవ్ను ఆఫ్ చేసుకుంటే ఆ వేడి సెగకే ఇవి రెండు వాసన అనేవి రాకుండా ఉంటాయండి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి, అప్పుడే మంచి స్మెల్ వస్తుంది. మనం మిక్సీ పట్టేటప్పుడే మంచి వాసన అనేది వస్తుందండి. దీన్ని మనం ఒక 5-6 నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు, ఏం పాడవదు. మనం చారు చేసుకునేటప్పుడు 1 లేదా 2 టేబుల్ స్పూన్ల ఈ పౌడర్ వేసేసుకుని చారును మరగబెట్టుకొని చేసుకున్నామంటే మంచి టేస్టీతో ఉంటుందండి. ఇంట్లో మన చేతులతో చేసుకున్న చారు పొడితో చేసిన చారు, బయట పొడితో చేసిన చారు రెండు డిఫరెంట్ వేలో ఉంటాయి, గమనించండి. ఏదైనా ఇంట్లో చేసుకున్నదే ఎక్కువ టేస్టీగా ఉంటుంది. ఇది గమనించి చారు పొడైనా గరం మసాలా పౌడర్ అయినా ఏదైనా సరే ఇంట్లో చేసుకునేటానికి ట్రై చేయండి.
మరి మీకు ఈ వీడియో నచ్చితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.